రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి సమీపంలో లెదర్ పార్క్ భవన నిర్మాణానికి లిడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు, స్థానిక ఎమ్మెల్యే అశోక్ రెడ్డితో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోందని మంత్రి చెప్పారు.
ప్రకాశం జిల్లాలో తొలి పరిశ్రమకి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. తొలిసారిగా కూడా ఈ ప్రాజెక్టు పూర్తయి కార్యకలాపాలు కూడా మొదలు పెడతామని చెప్పేసి పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. ఈ ప్రాజెక్టుతో పాటు రోడ్డు విలువ అన్ని కలుపుకుంటే సుమారుగా 600 కోట్ల రూపాయలు మనం ఈరోజు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకున్నాం.
అత్యంత వెనుకబడిన ప్రాంతమైనటువంటి మన పశ్చిమ ప్రకాశంలో చిట్ట చివరి ప్రాంతమైన గిద్దలూరు నియోజకవర్గంలో ఇక్కడ బూట్ల తయారీ పరిశ్రమని భూమి పూజ చేసుకున్నామంటే ఇది మన ఎన్డీఏ ప్రభుత్వం సత్తా, మన ముఖ్యమంత్రి గారి సత్తా అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.